Hi viewers, publicity material అనేది ఎక్కడైతే ఉందో దానిని వాడుకోవటానికి రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు. అందులో ఈ బిగ్ బాస్ బ్యాచ్ ఒకళ్ళు, యూట్యూబ్ ఇంటర్వ్యూలు చేసి లేదంటే వీడియోలు పెట్టేవాళ్ళు ఒకళ్ళు. బయట నేను Sonu Soodని తక్కువ చేయను, కానీ ఇప్పుడు ఆయన చేసింది ఆల్మోస్ట్ అటువంటిదే. Kumari Aunty, ఆమెకి Revanth Reddy government side support రావటం, మొన్న ఏపీలో ఎన్నికలప్పుడు ఏకంగా గుడివాడలో వెళ్ళి టీడీపీ తరఫున ఆమె ప్రచారం చేయటం, ఇప్పుడు ఏకంగా ఆమె బిగ్ బాస్లో తీసుకోబోతుందని చెప్పేసి ఒక వార్త వచ్చింది, అదొకటి. మొన్న సీరియల్ ఎక్కడో కనిపించింది, అదొకటి. ఇవన్నీ అయినాయా? స్టిల్ తన వ్యాపారం అనేది ఆమె చేసుకుంటూ ఉంది. నేను నిన్న ఏదో వార్త చూసాను, ఎందుకు ఇవ్వటం నేను ఇవ్వలా. ఒక ఆమె ఇలాగే రోడ్డు పక్కన ఏదో బండి పెట్టుకుని అమ్ముకుంటుంది. ఆమెకు సంబంధించి ట్రాఫిక్ వైలేషన్ చెప్పేసి పాపం ఆమెని పక్కకు పెడతాం, అది తీసేయటం ఏదో చేశారు. దాన్ని నా ఒకటే, కుమారి ఆంటీకో న్యాయం నాకో న్యాయమా, ఏంది అసలు ఇదంతా అని చెప్పేసి ఆమె క్వశ్చన్ చేశాను. సో అంటే ఒకళ్ళు ఏదో ఒక విధంగా ఫేమస్ అయ్యారనుకోండి, వాళ్ళు మంచి చేస్తే కొండ అంత, చెడు చేస్తే కనిపించనంత అన్నట్టుగా ఉంది ఈరోజు వ్యవహారం. ఈరోజు Sonu Sood ఈమె దగ్గరికి వచ్చాడు, Kumari Aunty దగ్గరికి. Then ఇంకేమో చెప్పింది, గతంలో నేను ఇబ్బందిలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన నాకు ఫోన్ చేసి ధైర్యం చెప్పాడు, అండగా ఉంటామని అన్నాడు. ఎలా ఈ మీద హైలైట్ అవుతుంది, ఈమెకి ఇప్పుడు మీరు కనుక సపోర్ట్ చేస్తే మన గుడ్ will నిలబడిద్ది, రేపు రోజు మన గురించి గొప్పగా చెప్పిద్దని ఇతని దగ్గర ఉన్న పిఆర్ పబ్లిక్ రిలేషన్ బ్యాచ్ ఉంటారు, వాళ్ళు చెప్తే ఇంకా దాని దగ్గర వీళ్ళు రియాక్ట్ అవుతారు. ఏ పొలిటీషియన్ అయితే ఏ సినిమా వాళ్ళైనా అంతే గుర్తుంచుకోండి, ఓకేనా? వాళ్ళ పిఆర్ టీమ్ మెయిన్. అలా Sonu Sood చెప్పాడట. ఈరోజు హైదరాబాద్ పని మీద వచ్చినట్టున్నాడు, సర్లే కనపడదాం అన్నట్టుగా వచ్చున్నాడు. దాన్ని కలిశాడు, ఎలా ఉన్నాయి ఏమన్నా మొత్తం వెరైటీలు చెప్తా ఉంది. నేను వెజిటేరియన్ అన్నాడు. ఓకే మీకు కూడా ఉన్నాయి అంది. వెజ్ ఎంత నాన్ వెజ్ ఎంత, veg eighty non veg one twenty అన్నారు. అటే నేను వెజ్ కస్టమర్, నా దగ్గర డబ్బులు తక్కువ, నేను లేదా నేను తక్కువ ఇస్తాను సంథింగ్ ఏదో. అసలు మీరు డబ్బులు ఏవో నేను ఫ్రీగా పెడితే మీరు చాలా మంచి వాళ్ళు, మీరు చేసే సేవ ఉంది నేను చేసేది ఎంత లైక్ that వెళ్ళిపోయింది అట్ట అంత. అంటే నేనేమంటానంటే వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఒకరు తక్కువ చేయాలని కాదు, ఒకరు ఎక్కువ చేయాలని కాదు. ఈ న్యూస్ వల్ల ఉపయోగం ఏంటనే వాళ్ళు కూడా ఉంటారు, ఉపయోగం ఉంది, మీరు బాగా గుర్తుంచుకోండి. ఏ బి ఇద్దరు మనుషులు ఉన్నారు. ఏ కష్టపడుతున్నాడు, బి కష్టపడుతున్నాడు. అనుకోకుండా ఓ రోజు బికి తెలిసి తెలియకుండా ఒక సంఘటన వల్ల కొంచెం పేరు వచ్చింది, పబ్లిసిటీ వచ్చింది.
ఏ కష్టపడుతున్నాడు, బి కష్టపడుతున్నాడు, ఏ పని చేస్తున్నాడు, బి పని చేస్తున్నారు. ఏ బి ఇద్దరు ఒకే వర్క్. ఓ రకం చెప్పాలంటే బి కన్నా ఏ వర్క్ కొంచెం బాగుండింది. కానీ బి దగ్గరికి వచ్చినటువంటి ఒక పబ్లిసిటీ అన్నది ఏకి రాల. దాంతో నెమ్మదిగా బీని లేపుతూ స్టార్ట్ చేశారు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు. Then అది ఏ గమనిస్తూ ఉన్నాడు, బి కన్నా నేనే బెటర్ కదా అన్నింట్లో, బట్ నాకు లేనిది వాళ్ళ దగ్గర ఉంది ఏంటంటే పబ్లిసిటీ. సో మన ఈ సమాజంలో పబ్లిసిటీని చూసి టాప్ మోస్ట్ సెలబ్రిటీలు, పొలిటీషియన్స్ కూడా మోసపోతూ ఉంటారు, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. బట్ రియల్ లైఫ్లో మీరు అలా ఉండకండి, బ్లైండ్గా గుడ్డి దిశలో పడ్డాడు పోకండి. క్రాస్ చెక్ చేసుకొని ఏదైనా మంచి ఏంటి, చెడు ఏంటి, నిజమేంటి, అబద్ధం ఏంటి, ఆ వేలో వెళ్ళండి. ఈమె Kumari Aunty దగ్గర తిన్న వాళ్ళు కూడా కొంతమంది ఓపెన్గానే కొంతమంది పోస్టులు పెట్టున్నారు, ఏమంత గొప్పగా లేదు, మరి ఎందుకు ఎంత గొప్ప చేస్తున్నా అర్థం కాలేదు. అప్పుడు నేను సేమ్ అప్పుడు ఏదో వెబ్ సిరీస్ వచ్చింది I think, అదే ఎగ్జామ్లో కోట్ చేసి చెప్పా, ఇక్కడ అంత గొప్పగా లేదు కదా, మరి ఎందుకు ఎంతమంది తింటున్నారు ఏంటి, ఎగబడుతున్నారు ఏంటి? గొప్పగా లేదు అని ఎవడో చెప్పలేడు, ఎందుకంటే గొప్పగా ఉంది అని వాడు వచ్చాడు, గొప్పగా లేదు అని అడగని చెప్పాడంటే మరి ఆ మాత్రానికి ఎందుకు వెళ్ళాను అంటాడు. ఇప్పుడు ఈడి పరువు పోయింది, అందుకే ఇటు చెప్పడు. సో మన సమాజం కూడా అంతే, తినేదైనా, ప్లేస్ అయినా, మాట అయినా, వాడే వస్తువు అయినా, ఏదైనా. మొత్తానికి Kumari Aunty దగ్గరికి ఈయన Sonu Sood వెళ్ళంటే విన్ విన్ సిచ్యువేషన్. ఎలా Kumari Auntyకి మరలా హైప్ ఇవ్వాలి, Sonu Sood వచ్చేసి సామాన్యుల పట్ల ప్రేమను కలిగి ఉంటాడు, వాళ్ళ కష్టాలు ఉంటే ఆదుకుంటాడని చెప్పేసి దాన్ని కూడా హైలైట్ చేయాలి. ఎక్కడైనా జరిగే పబ్లిసిటీ అంటే ఇది.